Pawan Kalyan గారు పంచాయతీరాజ్ శాఖను పటిష్టం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఆగస్టు ఇరవై మూడో తారీఖున గ్రామ పంచాయతీలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలను ఏర్పాటు చేసి తీర్మానాలు చేయాలి అని చెప్పి ఆయన ప్రతిపాదించడం. అంటే గతంలో కూడా గ్రామ సభలు జరిగాయి కానీ ఏవో మొక్కుబడిగా జరుగుతూ ఉండేవి. కానీ పవన్ కళ్యాణ్ గారి శాఖ తీసుకున్నప్పటి నుంచి ఆ శాఖకు సంబంధించిన అనేక విషయాల్లో ఆయన అనేక సంస్కరణలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే కేరళ నుంచి కృష్ణతేజ అని చెప్పి ఒక ఐఏఎస్ ఆఫీసరు అక్కడ గ్రామీణాభివృద్ధి పైన బాగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి, అంటే ఆయన పేరు తెచ్చుకున్నటువంటి ఆయన్ని ఈయన పంచాయతీరాజ్ శాఖలోకి తీసుకోవటం, ఆయన ఆయనతో పాటు అనేక మంది ఉన్నతాధికారులు కలిసి ఈరోజు ఈ గ్రామ సభల నిర్వహణ పైన ఒక సమీక్షా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో ఏంటంటే గ్రామ సభల్లో తీర్మానాలు చేయండి, ప్రతి రైతు కూలీ కూడా వంద రోజులు పని దినాలు ఉండేలాగా ఆ తీర్మానాలు చేయాలా, రైతులు ఉపాధి హామీ పనులని రైతులు ఏ అవసరాల కోసం ఉపయోగించుకోవాలో ఆయా పనులను గుర్తించండి, ఆయా పనులను చేయటం కోసం తీర్మానాలు చేయండి అని చెప్పి ఆ దిశానిర్దేశం చేస్తున్నటువంటి వైనం. గ్రామ పంచాయతీల నుంచి జిల్లా పరిషత్తుల వరకు ప్రతి వ్యవస్థని కూడా పటిష్టం చేయాలి. గ్రామ పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ వ్యవస్థ ఏదైతే ఉందో, అంటే గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులని మనకి మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ మొత్తాన్ని పటిష్టం చేయాలా. ఆ వ్యవస్థను బలోపేతం చేసే విధంగా మరి పంచాయతీరాజ్ శాఖ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి వాళ్ళకి దిశానిర్దేశం చేసినటువంటి వైనం. దానికి సంబంధించిన సీనియర్ అధికారులు కూడా ఈ సమీక్షా సమావేశంలో పాల్గొనటం, మరి జిల్లాలకు సంబంధించిన అధికారులకు దీనికి సంబంధించిన దిశానిర్దేశం చేయటం, ఖచ్చితంగా ఏవైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలకు అనుగుణంగా అందరు అధికారులు కూడా పనిచేయాలి. ఎక్కడా కూడా ఒక నిర్లక్ష్యం కనపడకూడదు. ఖచ్చితంగా సమావేశాలు గ్రామ స్థాయిల్లో పంచాయతీల పంచాయతీ ఆఫీసుల నందు గ్రామ సభల నిర్వహణ అనేది ఖచ్చితంగా జరిగి తీరాలి. అక్కడ ఆయా ప్రాంతాల్లో వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి పనులను గుర్తించి వాటికి తీర్మానాలు చేసి తర్వాత ఆ కార్యక్రమాల్ని మరి ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేయటం జరిగింది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి శాఖ, దానికి విధులు, నిధులు, దిశ నిర్దేశం ఈ అన్ని విషయాలపైన ఆయన చాలా క్లారిటీతో చాలా క్లియర్గా ఉన్నారు. ఆయన వాటన్నిటిపైన కూడా అధికారులకు కూడా దిశానిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. గతంలో ఎన్నడూ జరగలే ఇది.
గతంలో ఏవో సభలు, గ్రామ సభలు అంటే ఏదో మొక్కుబడిగా చేసేవాళ్ళు అయిపోతూ ఉండేది. కానీ దానికి ఇంత ప్రచారం ఇవ్వటం, ఇంత అధికారులు అవగాహన కల్పించటం, వాళ్ళతో సమీక్షలు చేయటం, ఈ స్థాయిలో ఈ కార్యక్రమ నిర్వహణకు పూనుకోవటం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ఆ సత్ఫలిత సత్ఫలితాలను ఇచ్చేటువంటి కార్యక్రమంగా మనం భావించవచ్చు.